ట్రీట్మెంట్ చూపించి డబ్బులు ఇస్తున్నాడా?
పచ్చివాత వచ్చిన వాళ్ళకి పెళ్ళం పిల్లక లేరా? ఉన్నారు. ఐదేళ్ళు ఇచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉండారా? ఎవరన్నా ఇచ్చారా? పచ్చివాత వాళ్ళకి ఎవరన్నా ఐదేళ్ళు ఇచ్చారా? ఏ గవర్నమెంట్ లో ఇచ్చింది? రామారావు గెలిచిన తర్వాత డెబ్బై రూపాయలు పింఛన్ చేశాడు. డెబ్బై రూపాయలు. ఆ డెబ్బై రూపాయలకి రాజశేఖర రెడ్డి వచ్చి రెండు వందలు చేశాడు. రెండు వందల కాడికి మళ్ళీ టీడీపీ గవర్నమెంట్కి వచ్చి వెయ్యి రూపాయలు చేసింది. తర్వాత జగన్ వచ్చి మూడేళ్ళు చేశాడు. మూడేళ్ళు వస్తున్నాయని ఇల్లు జరుగుతుందని ముసలి వాళ్ళని జాగ్రత్త చూసుకుంటున్నారు. ఐదు సంవత్సరాల క్రితము మూడేళ్ళు చేస్తాను నీకు అన్నాడు ఆయన. మూడేళ్ళు చేస్తానంటే ఆయన ఏమన్నాడు? ఏలం పాట ఏలం పాట అన్నాడు. రాజశేఖర రెడ్డి వచ్చి గుండె రాజశేఖర రెడ్డి వచ్చి గుండె ఆపరేషన్ పెట్టాడు.
జగన్ నీకు సొంత కొడుకులు అంటాడేనా? చేపించాడా?
ఆ చెప్పింది ఆపరేషన్, గుండె ఆపరేషన్ చేపించాడు. ఆ గుండె ఆపరేషన్ చేపిస్తే నాకు డబ్బులు లేవు, కొడుకులు లేరు, మహారాజు గవర్నమెంట్ డబ్బులు వస్తే చేస్తానన్నాడు, లేకపోతే నేను చచ్చిపోవటమేగా.
వైఎస్ఆర్ పెన్షన్ కానుక కానివ్వండి, అమ్మ ఒడి కానివ్వండి, వైఎస్ఆర్
రాజశేఖర రెడ్డిని గుర్తు పెట్టుకున్నావా?
అమ్మో, మా ఆయన పోతే మా ఎంత మందిని బీదోళ్ళకి అన్నం పెట్టినాడు.
చేయూత కానివ్వండి, వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ
అమ్మో
ఆయన కొడుకు అండగా ఉంటారా మీరు?
కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇళ్ల మంజూరు కానివ్వండి, జగనన్న
అమ్మో అమ్మాయిని తెలుసు, మేము చచ్చిపోతాం.
తండ్రిలాగా మీరు అండగా ఉంటారా?
తోడు కానివ్వండి, జగనన్న చేదోడు కానివ్వండి, వైఎస్ఆర్ రైతు భరోసా కానివ్వండి.
ఇరవై నాలుగు గంటలు ఎన్ని చచ్చిపోవటమే రాజశేఖర ఆయన కొడుకు లేకపోతే.